అందరికీ నమస్కారం. ఈ మధ్య ఒక సహోదరునితో మాట్లాడుతూ ఉంటే, మనుషులందరూ ఏ మతంలో చూసుకున్నా అందరూ పాపులుగానే తెలియజేయబడతా ఉన్నారు. పాపులని అందరూ ఒప్పుకుంటున్నారు. అన్ని గ్రంథాలు కూడా మనుషులందరూ పాపులని తెలియజేస్తున్నాయి. అయితే ఈ పాపాలు పోయేటువంటి మార్గం ఏమిటి అనే సందర్భం వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అంటే ఇప్పటివరకు అనేక సందర్భాలలో విన్నటువంటి విషయాలను బట్టి అదేమిటంటే, మనుషులందరూ పాపులే, జన్మ కర్మ పాపాలు ఉన్నాయి మనుషులకు నిజమే. కానీ ఆ పాపాలు పోవాలంటే పుణ్యాలు చేయాలి, పుణ్యకార్యాలు చేయాలి. పాపాలు ఒకవైపున, పుణ్యాలు ఒకవైపున వేసినప్పుడు పుణ్యాలు పాపాల కంటే ఎక్కువ వెయిట్ ఎప్పుడైతే అయితాయో అప్పుడు వారికి స్వర్గం దొరుకుతుంది, పరలోకం దొరుకుతుంది, దేవుని సన్నిధి దొరుకుతుంది అని చాలామంది నమ్ముతున్నారు. ఎవరి విశ్వాసం వారిది, ఎవరిష్టం వారిది. కానీ ఇది ఎంతవరకు ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు సత్యం, ఎంతవరకు అసత్యం అనేది ఎవరికి వారికి కూడా ఒక అభిప్రాయం లోపల ఏర్పడుతుంది కదా ఈ విషయాలన్నింటిని గురించి ఆలోచించినప్పుడు. నాకేమనిపిస్తుందంటే, ఒక వ్యక్తి ట్రాఫిక్ రూల్స్ని పాటించలేదు, అతడు తప్పు త్రోవలో వెళ్ళాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి పోలీస్ వారు, ఆ ట్రాఫిక్ పోలీసు ఎవరైతే ఉంటారో ఆయన, నువ్వు తప్పు మార్గంలో వచ్చినావు కనుక ఇప్పుడు రైట్ మార్గంలో రెండుసార్లు వెళ్ళు అంటే కుదురుతుందా? అసలు అలా చెప్తాడా? లేదు. సార్, ఇంతకుముందు నేను తప్పు రూట్లో వచ్చిన కదా, ఇప్పుడు రెండుసార్లు నేను మంచి రూట్లో వెళ్తా సార్, పదిసార్లు వెళ్తా సార్ మంచి రూట్లో, కాబట్టి నేను ఒక్కసారి రాంగ్ రూట్లో వచ్చిన ఇప్పుడు పదిసార్లు మంచి రూట్లో వెళ్తా అంటే క్షమిస్తాడా? రైట్ అవుతుందా? ఏమండి, ఒకసారి ఆలోచించండి. ఇకపోతే అసలు పాపాలు తప్పులు అంటే ఏంటి? నరహత్య, దొంగతనం, మోసం, వ్యభిచారం, ఇక రకరకాల లోకంలో ఉన్న పాపాలని చెప్పుకోండి. ప్రతి పాపానికి కూడా ఇదే విధంగా ఒకవేళ మనం ఆలోచించినట్లయితే ఇలాంటి సూత్రము వర్తిస్తుందంటారా? ఒక వ్యక్తి మరి ఒక మరో వ్యక్తి దగ్గర ఒక లక్ష రూపాయలు దొంగతనం చేశాడు, తప్పు చేశాడు, పాపం చేశాడు. అయితే ఇప్పుడు ఆ లక్ష రూపాయలు దొంగతనం చేశాడు కనుక ఇప్పుడు నేను రెండు లక్షలు వేరే వాళ్ళకి ఇస్తా, అయితే అతడు చేసినటువంటి తప్పిదము ఒప్పైపోతుందా? ఒకసారి ఆలోచించండి. లేదా ఒక వ్యక్తి ఇతరులను చంపేశాడు. ఇప్పుడు చంపిన దానికి ఏ విధమైన పుణ్యకార్యం చేయాలి అంటే అన్నం పెట్టి, బట్టలు ఇచ్చి, ఇంకా రకరకాల తన దగ్గర ఉన్నటువంటి వస్తు దానం, బంగారం, డబ్బు దానము చేస్తే అతడు చేసినటువంటి నరహత్యకు పరిహారము అనేది ఈ విధంగా చెల్లించడం అనేది సబబుగా అనిపిస్తుంటుందా? అనిపిస్తుందా మీకు? ఏమో నాకైతే అలా అనిపించడం లేదు. ఎవ ఎవరి అభిప్రాయం వారికి ఉంటుందని ముందే చెప్పాను. నాకేమనిపిస్తుందంటే, ఒక వ్యక్తి తప్పు చేసినప్పుడు ఆ తప్పుకు పరిష్కారం, ఒక తప్పు జరిగితే వంద మంచి పనులు చేయడం, పది మంచి పనులు చేయడం, రెండు మంచి పనులు చేయడం కాదు. మనం నడుస్తూ వెళ్తే మన బట్టల మీద మురికి పడ్డది, బురద పడ్డది అనుకోండి. అలా బురద పడ్డదానికి పరిష్కారం ఏమిటి? బురద పడ్డదానికి పరిష్కారం ఏంటి అంటే దాన్ని కడుక్కోవడమే పరిష్కారం. అంతే తప్ప ఇప్పుడు బురద పడ్డది కాబట్టి నేను బురద పడని మార్గములో పదిసార్లు వెళ్తా అనుకుంటే ఈ బురద పోతుందా? బురద పడే మార్గంలో రాను, బురద పడని మార్గంలో వెళ్తా. ఇప్పుడు బురద పడింది కనుక ఈ బురదకు పదిసార్లు బురద పడని మార్గంలో వెళ్తా అంటే ఈ బురద పోతుందా? లేదా బురద పడింది కనుక నేను అన్నదానం, గోదానం, వస్తుదానం, బంగారం దానం, ధనము దానం చేస్తా అంటే పోతుందా? ఈ బట్టల మీద పడ్డ బురద కావచ్చు, మురికి కావచ్చు, పోతుందా? నేను అన్నదానం చేసినా, వస్త్రదానం చేసినా, ఆ ధనమే దానం చేసినా పోతుందా? పోదు. ఎలా పోతుంది? అదేవిధంగా మనుషులకు ఉన్నటువంటి ఈ జన్మ పాపం, కర్మ పాపం అనేది పోవాలంటే ఒక తప్పు జరిగినందుకు, ఒక పాపము చేసినందుకు ఇంకేదో దాన ధర్మాలు చేసి పుణ్యకార్యాలు చేస్తే ఆ పాపాలు క్షమించబడతాయి అనేది నేను నమ్మటం లేదు. నేనే నమ్ముతున్నా అంటే బైబిల్ గ్రంథంలో ఒక మాట ఉంటుంది, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనుషులను పవిత్రపరుస్తుందని. ఎవరైనా జన్మకర్మ పాపాలు కలిగినటువంటి మనుషులు, ఆ పాప నియమము రక్తంలో ఉంది, ఆ చేసినటువంటి క్రియలు ఆ వ్యక్తికి చెందుతాయి గనక ఆ వ్యక్తి లోపల ఉన్నటువంటి ఈ పాపాలన్నిటినీ తొలగించేటువంటి శక్తి మరొక రక్తమే అయి ఉండాలి. నాకు సబబనిపించిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు తన రక్తాన్ని చిందించడం అనేది సరైనటువంటి నిర్ణయం, కరెక్ట్ నిర్ణయం అది. ఎందుకంటే మనిషి రక్తంలో ఆ నియమం అనేది ఉంది, మనిషి శరీర అవయవాలలో ఆ నియమం అనేది ఉంది. ఆ నియమాన్ని తొలగించాలి, ఆ నియమాన్ని కొట్టివేయాలి, ఆ నియమం ద్వారా వచ్చిన పాపాన్ని కడిగివేయాలంటే ఖచ్చితంగా అదొక మరొక జీవము, ప్రాణమే అయి ఉండాలి. ఎందుకంటే మనిషి రక్తంలో ప్రాణం ఉంది, ఆ రక్తంలోనే ఈ పాపం చేసే గుణము కూడా ఉంది. ఆ రక్తంలో ఉన్న గుణాన్ని కొట్టివేయడానికి మరొక రక్తమే అవసరం. దీని కొరకు నీళ్లు సాధ్యపడవు, నీళ్లు సరిపోవు. ఈ లోకంలో ఉన్న ఆకుపసర్లు సరిపోవు, ఈ లోకంలో ఉన్న ఇంకా ఏది సరిపోదు. రక్తములో ఆ దోషం ఉంది కనుక ఈ రక్తములో ఉన్న దోషాన్ని తొలగించడానికి పరిశుద్ధమైన రక్తం అవసరం. ఇది సరైనటువంటి నిర్ణయముగా, సరైనటువంటి కార్యముగా నాకు అనిపిస్తుంది. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు తన రక్తాన్ని కార్చాడు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనుషులను పవిత్రపరుస్తుంది. ఎందుకంటే ఆయనది పరిశుద్ధమైన రక్తం. ఆయన పుట్టుకలో పాపం లేదు, పరిశుద్ధుడు. ఆయన ఎవరికి అన్యాయం చేయలేదు, అక్రమం చేయలేదు, ఏ తప్పిదము కూడా చేయలేదు. పాపం అంటేనే దేవుని ఆజ్ఞను అతిక్రమించుట. సృష్టికర్త అయినటువంటి దేవుడుగా ఆయననే ఉన్నాడు. ఈ లోకంలో జన్మించినప్పుడు తండ్రినే దేవునిగా చెప్పాడు. ఆయన కూడా తండ్రి కుమారుడే గనక ఖచ్చితంగా ఆయన కూడా దేవుడే. అయితే ఆయన ఏ ఒక్క చిన్న తప్పు కూడా, పొరపాటు కూడా చేయలేదు, పరిశుద్ధుడిగా ఉన్నాడు. అయితే ఆయన రక్తం మనుషులలో నుంచి తీసుకున్న రక్తం కాదు, అది అది పరిశుద్ధమైన పరలోకపు రక్తం. అందులో ప్రాణము జీవముంది. మనుషుల రక్తములో ఉన్న పాపాన్ని తొలగించే శక్తి కలిగి ఉంది. ఆ రక్తము మన మీద ప్రోక్షించబడ్డప్పుడు, మన పక్షంగా అది కార్చబడినప్పుడు, మన పక్షంగా ఆ రక్తాన్ని మనము ఎప్పుడైతే మనము స్వీకరిస్తామో, లేదా మన పక్షంగా ఎప్పుడైతే ప్రోక్షించుకుంటామో, మన పక్షంగా ఆ రక్తము ఎప్పుడైతే కార్యం చేస్తుందో, కడిగి వేస్తుందో, అప్పుడు మాత్రమే ఖచ్చితంగా మనుషుల యొక్క పాపాలు క్షమించబడతాయని నమ్ముతున్నా. మరి ఈ లోకంలో ఉన్నటువంటి పాపాలకు పుణ్యాలు చేస్తే మనుషులకు పాపాలు క్షమించబడతాయి అనేది నాకు నమ్మడానికి సబబు అనిపించట్లేదు, అనిపించడం లేదు. పాపాలు చేస్తే పాపాలకు పరిష్కారం కావాలి, పుణ్యాలు ఎట్లా చేయు? కానీ మరి ఇప్పుడు పాపాలు చేసినందుకు ఒక పాపం జరిగితే రెండు పుణ్యాలు చేసినావు, అయిపోయింది, పుణ్యాల యొక్క శాతం ఎక్కువైంది, పది పుణ్యాలు చేసినావు, ఎక్కువైపోయింది. మళ్ళీ తర్వాత మరి పాపం చేయొచ్చా? పాపం చేసి మళ్ళీ పుణ్యాలు చేస్తూ పాపాలు చేస్తూ పుణ్యాలు చేస్తూ పోతే ఓకేనా? ఇది బాగుంటుందా? నాకైతే సబబు అనిపించట్లేదు. ఎవరైనా మారు మనస్సు పొంది తనను తాను అతిక్రమములు దాచిపెట్టకుండా దేవుని ముందు ఒప్పుకొని వదిలిపెట్టితే అప్పుడు యేసు రక్తం ప్రతి పాపము నుండి, ఒప్పుకున్న ప్రతి పాపము నుండి మనిషిని కడిగి వేస్తుంది, శుద్ధి చేస్తుంది. పాపానికి పరిష్కారము యేసుక్రీస్తు ప్రభుల వారు చూపెట్టారని నేను సంపూర్ణంగా నమ్ముతున్నాను. ఆయన రక్తం ప్రతి మనిషిని కడిగి శుద్ధి చేస్తుంది, పరిశుద్ధపరుస్తుంది, పవిత్రపరుస్తుంది. అసలు ఇక్కడ పాపాలు క్షమించబడడం అంటే పాపాలు ఒకవైపు పుణ్యాలు ఒకవైపు పెడితే పాపాలు మరి పైకి లేచి పుణ్యాలు కిందికి వెళ్ళిపోయి దీని బరువు ఎక్కువ కావడం కాదు. అసలు ఈ పాపాలు అనేటివే మనిషి మీద ఉండకుండా పూర్తిగా తీసేసుకునేటువంటి వాళ్ళు కావాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకంలో యోహాను పరిచయం చేస్తాడు. యోహాను సువార్తలో మొదటి అధ్యాయంలోని ఇరవై తొమ్మిది వచనం, ఇదిగో లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్లగా ఆయన పరిచయం అవుతున్నాడు. పాపాలను ఒకవైపు పాపాలు లేచి ఇంకొక వైపు పుణ్యాలు బరువు ఎక్కువ కావడం కాదు. అసలు మనుషులకు ఉన్నటువంటి పాపాలన్నిటినీ యేసుక్రీస్తు ప్రభుల వారు తన మీదకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాడు. ట్రాన్స్ఫర్ చేసుకొని తీసుకొని వెళ్ళిపోతున్నాడు ఆయన విశ్వాంతరాలకు, ఇంకా ఎన్నటికీ వాటిని తీసుకురాకుండా. అలాంటి పరిష్కారం చేసేటువంటి వారు కావాలి. జరిగినటువంటి తప్పును తన మీద వేసుకుని ఆ తప్పును తను మోసేటువంటి వాడు కావాలి. అంతే తప్ప పాపాలు అలాగే ఉంటుండగా వాటి బరువు తక్కువ చేసి పుణ్యాలు ఎక్కువ చేసి బరువు పెంచుకోవడం అంటే పాపాలు పుణ్యాలు అన్నీ రెండు ఉన్నాయి నీ దగ్గరే. అందుకే బైబిల్లో మరొక మంచి మాట ఉంటుంది, ఏమిటంటే మనిషి దేహంతో చేసిన శరీరంతో చేసిన అది మంచైనా చెడైనా అన్నిటికీ లెక్క చెప్పుకోవాలి. మంచి చేస్తే ఎందుకు మంచి చేసావు, చెడు చేస్తే ఎందుకు చేసావు, వీటన్నిటికీ కూడా లెక్క చెప్పుకోవాలి అని చెబుతాడు అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుడు కొరింథీ సంఘానికి. అయితే ఈనాడు మనుషుల లోపల ఉన్నటువంటి పాపాలన్నీ, అది మంచిదైనా చెడైనా, మంచి అయితే మంచి, చెడైతే చెడు, అన్నీ దేవుని దగ్గరికి ఒకరోజు వెళ్తాయి. వెళ్ళినప్పుడు అక్కడ జడ్జిమెంట్ అనేది జరుగుతుంది. అప్పటిదాకా ఈ బరువు పెరగడం, బరువు తరగడం, తగ్గడం, ఈనాడు పుణ్యకార్యాలు ఎక్కువ కావడం, పాపకార్యాలు పెరిగిపోవడం అనేటువంటి ఇవి అవి ఎన్నైనా తగ్గినా తక్కువైనా ఎక్కువైనా అవి రెండు కూడా దేవుని దగ్గరికి వస్తాయి. ఇక్కడ పాపాలు మొత్తానికి మన మీద లేకుండా ట్రాన్స్ఫర్ చేసుకునేటువంటి వాళ్ళు కావాలి. అలా ట్రాన్స్ఫర్ చేసుకున్నటువంటి సంపూర్ణ మానవుడు, సంపూర్ణ దేవుడు యేసుక్రీస్తు ప్రభువు అని నాకు అర్థమైంది. ఈనాడు ఇలాంటి అభిప్రాయంలో ఉన్నటువంటి నా స్నేహితులు, సహోదరులందరికీ నేను తెలియజేయనిదేమనగా, పాపాలు ఎక్కువైపోయినాయి కనుక పుణ్యాలు చేయండి, ఇది సరైన పరిష్కారం కాదు. అసలు ఆ పాపాలే నీ మీద లేకుండా, నీ అకౌంట్లోనే లేకుండా వేరే వాళ్ళ అకౌంట్కి వెళ్ళిపోవాలి. అది ఇంకా వేరే వాళ్ళ అకౌంట్ల కంటే మానవ జాతులు ఎవరి మీద వేయలేం. దేవుడు పరిశుద్ధుడు కనుక ఆయన తన రక్తాన్ని చిందించి మన పాపములని ఆయన మీద వేసుకుని చనిపోయాడు. సిలువ మరణం అనేది మనుషులకు రావాలి, నాకు రావాలి, అందరికీ రావాలి. కానీ ఆ సిలువ మరణం మనకు రాకుండా చేయడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు వేల సంవత్సరాల క్రితం కల్వరి సిలువలో తను మనందరి కొరకు, మానవ జాతి అందరి కొరకు చనిపోయాడు. దాన్ని మనం క్లెయిమ్ చేసుకుంటే సరిపోతుంది. అది నా కొరకు బలి అయ్యాడు, ఇప్పుడు నేను మళ్ళీ అక్కడ మరణించాల్సిన అవసరం లేదు. ప్రభువా నన్ను క్షమించు, నీ రక్తంతో నన్ను కడిగి వేయి, శుద్ధి చేయి అని చెప్తే సరిపోతుంది. మన పాపాలు ఆయన మీదకి ట్రాన్స్ఫర్ అవుతాయి. అప్పుడు మన మీద పాపము లేని వారముగా మనము నిర్ణయించబడి పరలోకం వెళ్ళగలుగుతాం. అంతే తప్ప పాపాలకు బదులుగా పుణ్యకార్యాలు చేస్తే పరిష్కారం వస్తుంది అనుకునేది సరైనటువంటి ఇదిగా నాకు అనిపించడం లేదు, నాకు అలా తోచడం లేదు. మీకేమనిపిస్తుందో మీ ఇష్టం మీది. నేనైతే నా పాపముల కొరకు యేసు ప్రభుల వారి లోకంలో జన్మించాడు, చనిపోయాడు, తిరిగి లేచాడు, ఆరోహణుడయ్యాడు, త్వరలో రాబోతున్నాడు. నా పాపములన్నీ ఆయన తీసేసుకున్నాడని నేను నమ్ముతున్నా. జన్మ పాపము, కర్మ పాపములు కూడా. అలాగని ఇక ఆయన వేసుకున్నాడు కదని మళ్ళీ అదే తెలిసిన పాపాలన్నీ చేస్తూ పోవడం కాదు. ఒకసారి ఒక వ్యక్తి ఒక పాపం విషయంలో తప్పని తెలుసుకున్న తర్వాత దాన్ని జీవితకాలంలో మళ్ళీ ఎప్పుడు చేయొద్దు, చెయ్యడు. అప్పుడే దేవుడు ఆ వ్యక్తిని క్షమిస్తాడు, మన్నిస్తాడు. ఒకవేళ తెలిసి తెలిసి మళ్ళీ తప్పు చేశాడు అనుకోండి, దానికి పనిష్మెంట్ ఉంటుంది సుమా. గనుక ఈ విషయాన్ని నాకు చెప్పాలనిపించింది, తెలియజేస్తున్నాను. మీకేమనిపించిందో మీ అభిప్రాయం మీద కూడా తెలియచేయండి. అందరికీ నమస్కారం. Praise Lord.